V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ శివాజీపాలెం వెలిసిన శ్రీ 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 పాత పోకమాంబ అమ్మవారు అమ్మవారి జాతర ఘనంగా జరిగింది. సాంప్రదాయ దుస్తులతో, పసుపు కుంకుమల పూజలతో అమ్మవారిని చక్కగా గ్రామస్తులు సుమారు పది గ్రామాలు అమ్మవారిని దర్శనం చేసుకున్నాయి.
అమ్మవారి ఉచిత దర్శనంలో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, వద్ద ఖాళీగా ఉందమ్మా, దయచేసి భక్తులు వచ్చి అమ్మా, వాళ్ళు చాలా ఎక్కువసేపు పట్టున్నారు. పాస్ లైన్లో అమ్మవారి ఆలయం వద్ద నుంచి సదనపట్టు వద్ద ఉంటేనే మంచిది మనకి. అమ్మవారిని దర్శించుకుంటూ ముందు జరగండి.
మాకు ఇలవెల్పు దైవంగా భావిస్తాం. సుమారుగా రెండు వందల సంవత్సరాలు వెనక నుంచి మా పూర్వులు, మా పెద్దలు, మా తాత ముత్తాతలు వ్యవసాయం చేసుకునేటప్పటి నుంచి ఈ అమ్మవారు వెలిసి ఉన్నది. కాబట్టి ఈ అమ్మవారిని పాత పోలమాంబ అని పిలవడం జరిగింది. ఈ పండుగ యొక్క తొమ్మిది రోజుల పండుగ జరిపి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు పెట్టి, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది అలంకార రూపంలో పెట్టి మా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు గ్రామ ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ వారి యొక్క జన్మ జీవితం ధన్యమని కోరుకుంటారు. ఈ పండుగ శ్రీకృష్ణ సేవ సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది.
నా పేరు దువ్వి అజయ్ అండి. శ్రీకృష్ణ సేవా సంఘంలో జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. శ్రీ పోలమాంబ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు అమ్మవారి అనుపు కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం మా పూర్వీకుల నుంచి వస్తున్న మాకు ఆనవాయితీ. ఈ యొక్క ఆనవాయితీని మేము ఏంటంటే దినదినాభివృద్ధి చెందుతూ పండుగను ఎప్పటికప్పుడు మేము డెవలప్ చేసుకుని వచ్చాము. ఈ రోజుకి ఒకప్పుడు ఐదు వేలు పదివేల మంది వచ్చిన జనాభా నేటికి ముప్పై వేల నుంచి నలభై వేల వరకు పెరగడం జరిగింది. అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అలంకారాలు పెడుతూ రోజుకొక అలంకారంలో అమ్మవారిని చూపిస్తూ ఆలయాన్ని దినదినాభివృద్ధి చేసుకుని వస్తున్నాం మేము ఆల్రెడీ. అలాగే ఈ యొక్క పండుగలోని అమ్మ అమ్మవారికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తాం అన్నమాట. అలాగే మేము పూర్వీకుల నుంచి వచ్చే మా ఈ పండుగని గ్రామ ప్రజల సహకారంతోనే, కమిటీ వారందరి సహకారంతోనే దినదిన దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజుకి స్థాయికి తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్ళి ఈ యొక్క అమ్మవారి పండుగని ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి.
నా పేరు ధూళి మంగరాజు, శ్రీకృష్ణ సేవా సంఘం నేను సెక్రటరీని. ఈ యొక్క అమ్మవారి పండుగ జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. ఈ శివాజీపురంలో ఈ అమ్మవారు అంటే చాలా భక్తి ప్రతులతో, చాలా శ్రద్ధలతో అందరికీ ఒక నమ్మకం. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని ప్రతి పండగ వార్షిక జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం చాలా ఘనంగా అనేక స్టేజ్ వేషాలు, డ్యాన్సులతో ఎన్నో విధమైన కార్యక్రమాలతో నిర్వహించుకుంటాం. కనుక ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా మాకు ఆనవాయితీ.
కనకమ్మ తల్లి మాలాధారంతో.
అన్నదానం అన్నదానం కోసం చెప్పండి.
మాకు ఈ ప్రతి సంవత్సరం కూడా కొన్ని నాలుగు వేల మంది, ఐదు వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. ఇది ప్రతి సంవత్సరం ఏంటంటే పండగైన మరి పండగైన నెక్స్ట్ ఆదివారం ఏ రోజు వస్తే ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించుకుంటాం. భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం.